చాలేనా? చెప్పమ్మా, ఆ గ్లూకోజ్ ఎవరు రాసిచ్చారు?
లక్ష్మీ చంద్ర.
గట్టిగా, గట్టిగా. లక్ష్మి?
లక్ష్మీ నర్సింగ్ హోమ్‌ల నిజామాబాద్.
నిజామాబాద్ రాసిచ్చారు. మరి మాకు పెట్టద్దు అంటుర్రుగా అమ్మా గ్లూకోజ్లు, పల్లెటూళ్ళలో సూదులు ఇవ్వద్దు అంటారు.
పెట్టించుకోవాలి? ప్రతి చిన్న విషయానికి, పెద్ద విషయానికి నిజామాబాద్ పోగలుగుతామా మేము?
మాకు పల్లెటూళ్ళ డాక్టర్లు సూదులు ఇవ్వద్దు, గ్లూకోజ్ పెట్టద్దు, వట్టి పట్టి కట్టాలట, ఏం చేయొద్దట, గోళీలు రాయొద్దు అంటుర్రమ్మా మరి.
మరి నిజామాబాద్ నుంచి వచ్చి ఇక్కడ పెట్టమనండి, హాస్పిటల్ పెట్టమనండి. మేము ప్రతి చిన్న విషయానికి, పెద్ద విషయానికి అక్కడికే వెళ్తాం. గవర్నమెంట్ ఇక్కడ పెట్టమనండి. మేము మీ దగ్గరికి ఎందుకు వస్తాం అంటారు?
మరి ఎట్లా మరి?
కాదు, తెల్లందాక పొద్దునాక చిన్న చలి జ్వరం వస్తుంది, ఏదో పిల్లలు ఉంటారు, జల్లలు ఉంటారు, మేము తెల్లందాక వెళ్ళగలుగుతాం ఆడదాకా? తెల్లందాక నైట్కి ఇక్కడ మాకు ఊళ్ళు ఉంటే సారు గిట్లా లేవు అనగానే తెల్లందాక కళ్ళు లేస్తారు, ఏదో చూస్తారు. చిన్న చలి జ్వరం వచ్చినా ఏదో ఒక గోలో టాబ్లెట్ ఏదో ఇస్తారు, ఒక సూది ఇస్తారు, తగ్గిపోతుంది. మేము అంతకే ఊరుకుంటున్నాం. ఇప్పుడు నిజామాబాద్ దాకా పైసలు ఆడదాకా పెట్టుకొని పోవాలంటే మాకు పైసలు ఉండాలనా? తెల్లందాక పోతందుకు 200 కావాలా, ఫీజు 500 కావాలా, అవన్నీ మేము ఏడికెళ్ళి తేవాలా? ఫీజు 500 తీసుకుంటారు, ఆ తెల్లందాక గ్లూకోజ్ పెడతారని గ్యారెంటీ సో లేదు మళ్ళీ మాకు.
ఉన్నోళ్ళు ఉంటారు, లేని
ఉన్నోళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మాకు నా చిన్నకు మొగోడు లేడు, ఇప్పుడు నిండు గర్భవతి ఉన్నది, నేను ఎట్లా చేయాలి ఇప్పుడు? ఇప్పుడు నువ్వు గ్లూకోజ్ పెట్టంటే ఇప్పుడు నేను ఎటు ఎత్తుకొని పోవాలి ఇప్పుడు? ఇది 5 రోజులకు ఒకటి ఉంది. ఇప్పుడు 5 రోజులకు ఒకసారి నేను పోవాలంటే పోతాను ఆడదాకా బస్ కిరాయి పెట్టుకొని? ఇప్పుడు రాసిచ్చారు, రాసిచ్చే మేడం అడిగి వెళ్ళి. మళ్ళీ రాసిచ్చిన మేడం దగ్గరికి తీసుకొని పోవన్నా మళ్ళీ మళ్ళీ డబల్ డబల్ అడిగి.
మరి మేము చూడమంటారా పబ్లిక్, మీరు వద్దంటారా?
ఏ చూడండి సార్, మాకైతే చూడండి మీరు, అందరికీ మాకు డాక్టర్లు అవసరం ఈడ.
అందుబాటులో ఉండాలి కూడా మీరు.
రమ్మని డాక్టర్ నాకు రప్పించి పెట్టమను, నేను దవాఖానా గవర్నమెంట్ పెట్టిండ్రి, మాకు ఇక్కడనే సూదులు ఇప్పి మేము ఆడికి వెళ్ళిపోతాం. మరి మీకు పైసలు ఇచ్చే అవసరం మాకేమున్నది? ఆ తెల్లందాకా అయినా కానీ మేము తాటికొచ్చి మిమ్మల్ని బాధ పెట్టి మిమ్మల్ని లేపి పోయే అవసరం మాకేమున్నది? ఆడికే పోతాం కదా మేము. మాకు ఒక మీరు 10 రూపాయలు తీసుకున్నా, 20 రూపాయలు తీసుకున్నా కానీ ఆ 10 రూపాయలు పెట్టే అవసరం సో మాకు ఉండదు కదా. రమ్మని నాలుగు పెట్టి దవాఖాన పెట్టమని ఇక్కడనే చూపించుకుంటాం మేము.
పెద్ద డాక్టరా? పెద్ద డాక్టర్ వచ్చి పెట్టమంటున్నావా?
ఆవు.
గవర్నమెంట్ పెద్ద డాక్టర్ వచ్చి ఈయనే చేయమంటుర్రా?
ఆవు. మరి ఇక్కడనే మేము పెట్టుకుంటాం ఇక.
అదే అదే, మీరు ఇప్పుడు ఆర్ఎంపీ వ్యవస్థ ఉండాలంటుర్రా, వద్దంటుర్రా?
మాకు కావాలి, అవసరమే.
పల్లెటూర్లలో. అవసరమేనా?
ఆవు. నాకు ఇప్పుడు క్యాన్సర్ వచ్చింది సార్, అప్పుడు 30 ఏళ్ళ ఉంది, 30 ఏళ్ళ ఉంది. ఆయననే నన్ను కాపాడు, సాయిబాబా డాక్టర్ నన్ను తోలుకుపోయి కరీంనగర్ తోలుకుపోయిండు, నాకు కరెంట్ షాట్లు పెట్టుకొచ్చిండు ఆయన. ఆయనకు తెలిసింది, మాకు తెలియదు. మేము పిసలం తోలుకొని పోయి జాయిన్ చేసి కరెంట్ షాట్ పెట్టించుకొని తోలుకొని వచ్చిండు నన్ను. ఇప్పుడు మాకు మేము ఎటు ఆగదాం, ఎటు పోవాలా మాకు తెలియనే తెలియదు. కరీంనగర్ పోవాలంటే మాకు తెలియదు, ఎట్లా చేయాలి మేము? ఇప్పుడు ఆయనకు తెలిసిన వాడు ఉండేప్పటికీ ఆయన తోలుకొని పోయిండు. నాకు మొగలు లేడు, నేను ఎటు పోవాలా కదా? ఏదో మాకు వాళ్ళు ఉంటేనే కదా ప్రతి ఏదో ఒక చిన్న తెలిసేది మాకు. ఏదున్నా కానీ తెలుసుకు అవసరమే కదా మాకు.